ఇంటర్మీడియట్ బోర్డ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ రిజల్ట్స్లో రాష్ట్ర వ్యాప్తంగా సెకండ్ ర్యాంక్ సాధించిన అక్షరశ్రీ యాజమాన్యంతో అయితే మనం ఉన్నాము. సార్ చెప్పండి, ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే స్టేట్ సెకండ్ ర్యాంక్ అంటే ఎంపీసీ స్ట్రీమ్లో అయితేనేమి, బైపీసీ స్ట్రీమ్లో కూడా అత్యధిక ప్రతిభ రాణించినటువంటి స్టూడెంట్స్ అయితే మనం విన్నాము. సార్, దీనికి గల ముఖ్య కారణం ఏంటి? వాళ్ళ స్టూడెంట్స్ పేర్లు, వాళ్ళ యొక్క మార్క్స్ ఏంటి తెలియదు.
ముఖ్యంగా అక్షరశ్రీ విద్యా సంస్థల తరపునందు ఇక్కడ రిజల్ట్ ఈరోజు అనౌన్స్ అయిన AP intermediate board result 2024 నందు ఎంపీసీ స్ట్రీమ్లో KM Krishnaveni, KM Jayashree 465 marks for 470 and one more person KM Krishnaveni 464 marks for 470 in MPC stream నందు ఈ ఇద్దరు విద్యార్థులు రాణించడం జరిగింది. అండ్ 465 మార్క్స్ అనేది state second rank and 464 అనేది స్టేట్ థర్డ్ ర్యాంక్. అండ్ BiPC విభాగంలో, ఇలాగే బైపీసీ విభాగంలో కూడా 433, 433 marks for 440 సాధించడం జరిగింది. వారి యొక్క పేరు వచ్చేసి బి అనిషా. అండ్ అలాగే సీనియర్ ఇంటర్మీడియట్లోను ఎంపీసీ విభాగంలో 984 మార్క్స్ ఇద్దరు విద్యార్థులు సాధించడం జరిగింది. అండ్ 983 marks in BiPC విభాగంలో ఒక విద్యార్థి సాధించడం జరిగింది. అలాగే ఎంపీసీ విభాగంలో మొదటి సంవత్సరం ఫలితాల్లో the first year result almost all 29 students has crossed 450 marks for 470 and in BiPC stream and 400 marks nearly 18 students has crossed 400 marks for 440.
Sir, ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడం దానికి గల సపోర్ట్ ఎవరు అంటారు? అండ్ స్టాఫ్ అంటారా లేదా వాళ్ళ పేరెంట్స్ యొక్క ప్రోత్సాహం అంటారా?
ఇక్కడ మొట్టమొదటిగా it's completely staff and as well as a parents and students యొక్క హార్డ్ వర్క్ కూడా ఈ విజయానికి కారణం.
సార్, కార్పొరేట్ సంస్థలు అంటే కార్పొరేట్ విద్యా సంస్థలతో మనం పోల్చుకున్నట్లయితే Adoni పట్టణంలో చాలా రకాల కార్పొరేట్ కాలేజెస్ అయితే ఉన్నాయి. అందుకు భిన్నంగా స్టేట్ వైడ్ ర్యాంక్ సాధించడం ఈ యొక్క అక్షరశ్రీ ఇన్స్టిట్యూషన్స్ మాత్రమే సాధ్యమైంది. దీనికి ముఖ్య కారణం ఏమంటారు?
అక్షరశ్రీ ఇన్స్టిట్యూషన్లో చదువుతున్న విద్యార్థులకు మేము అందిస్తున్న షెడ్యూల్, ప్రణాళిక అండ్ యాజ్ వెల్ యాజ్ మా దగ్గరికి వచ్చే స్టూడెంట్స్ యొక్క డిసిప్లిన్ వలనే ఇందుకు ఈ రిజల్ట్కు ముఖ్య కారణం. దాదాపు మీరు చూడగా గత 11 సంవత్సరాలుగా మేము ఇంటర్మీడియట్ కాలేజ్ నడుపుతున్నాం. 12 సంవత్సరాల నుంచి డే బై డే ప్రతి సంవత్సరం నుంచి we are started BiPC at 428 and MPC at 457. అక్కడి నుంచి దాదాపు లాస్ట్ 5 సంవత్సరాల నుంచి ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో 465 మార్కులు and total intermediate second up to first year and second year కలిపి 990 మార్కులు అండ్ బైపీసీ విభాగంలో 435 మార్కులు కంటిన్యూగా 3 సంవత్సరాలు అండ్ this year 433 సాధించడం జరిగింది. ఇది కేవలం మా ప్రణాళిక, విద్యార్థులు కష్టపడడం, మా స్టాఫ్ చేస్తున్న హార్డ్ వర్క్.
సార్, విద్యార్థుల యొక్క భవిష్యత్తు బాగుపడాలన్నా లేదా చెడిపోవాలన్నా ఇంటర్మీడియట్ అనేది కీలకమైన స్టేజ్ అంటారు. సో ఇలాంటి తరుణంలో స్టూడెంట్స్కి కానీ వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ మీరు చెప్పే మెసేజ్ ఏంటి సార్?
ఇక్కడ విద్యార్థులు దాదాపు ఇంటర్మీడియట్లో ఆదోని నుంచి దూర ప్రాంతాలకు వెళ్ళి different corporate sectors, corporate schools, corporate కాలేజెస్లో లక్షల తరబడి వెచ్చించి ఈ రిజల్ట్ కోసం and especially for competitive exams కోసం, జేఈ అండ్ నీట్ కోసం ఎక్కడెక్కడ దూర ప్రాంతాలు వెళ్ళి పిల్లలు ఇబ్బందులు పడి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి దాదాపు ఇక్కడ జాయిన్ అయ్యి మా కాలేజీలో జాయిన్ అయ్యి మా కాలేజీలో అక్కడి నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చి మా కాలేజీలో జాయిన్ అయ్యి ఇక్కడే ర్యాంక్ సాధించడం జరిగింది. దానికి కారణం లాస్ట్ ఇయర్ ఆల్రెడీ మీరు చూశారు, 990 మార్కులు state second rank and she is the student has came after 2 months వచ్చినా కూడా అండ్ షీజ్ గాట్ అన్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా మంచి ర్యాంక్ వచ్చింది and now she studying in long term I think. కాబట్టి మీరు టైంని డబ్బుని వేస్ట్ చేసుకోకుండా ఇక్కడే మన దగ్గరే ఉన్న ఆదోనిలో ఉన్న దాదాపు కార్పొరేట్ సెక్టార్స్ యొక్క వాళ్ళ ప్రణాళికకు ధీటుగా ఇక్కడే అందిస్తున్నాము. దీన్ని ఉపయోగించుకోండి.
సార్, విద్యార్థులకు కేవలం విద్య పట్లే కాకుండా అండ్ గేమ్స్ పట్ల కూడా అక్షరశ్రీ ఇన్స్టిట్యూషన్స్ ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
మేము దాదాపు అక్షరశ్రీ గురించి మీకు ఆల్రెడీ తెలుసు. విద్య అనేదే మొదటి ప్రామాణికం అండ్ రెండో ప్రామాణికంగా పిల్లలకు ఆహ్లాదకరమైన వాతావరణంతో కూడిన ఎన్విరాన్మెంట్లో మేము అన్ని గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకు ప్రతి వారంలో గేమ్స్ పీరియడ్ అలాట్ చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం.
ఎస్, అయితే రాష్ట్ర స్థాయి సెకండ్ ర్యాంక్ సాధించడం అనేది ఈ యొక్క విద్యార్థుల కృషి, అలాగే వారి తల్లిదండ్రులు, స్టాఫ్ యొక్క కృషి ఎంతో కీలకమని చెప్పేసి మనకు అక్షరశ్రీ యాజమాన్యం మేఘనాథ్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కెమెరా పర్సన్ వీరేష్తో రాజారంగా, CR news.